తెలంగాణలోని ప్రఖ్యాతి గాంచిన పాపానపేట మండలంలోని శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం యొక్క హుండీ లెక్కింపు సోమవారం నాడు దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శివరాజ్ ఇన్స్పెక్టర్ రంగారావు పర్యవేక్షణలో స్థానిక గోకుల షెడ్ లో లెక్కింపు చేశారు బంగారం వెండి కానుకలను మినహా డెబ్బై రోజుల హుండీ ఆదాయం నలబై తొమ్మిది లక్షల ఆరు ఎనిమిది వందల నాలుగు రూపాయలు వచ్చిందని మీడియాతో ధర్మకర్త మండలి చైర్మన్ బాలగౌడ్ ఈవో మోహన్ రెడ్డి వెల్లడించారు లెక్కింపులో ధర్మకర్తలు మోహన్ రావు పనోహర్ బాగారెడ్డి రాములు వెంకటేశం శ్రీనివాసరావు యాదవ్ గౌడ్ సాయిలు ఆలయ సిబ్బందితో పాటు శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు పోలీసు సిబ్బంది బందోబస్తు నిర్వహించారు శ్రీ ఏడుపాయల వనదుర్గ మాత అమ్మవారి ఆశీస్సులు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికి ఉండాలని ముందుగా కోరుకుంటూ ఈరోజు ఇక్కడ లాస్ట్ డిసెంబర్ పద్దెనిమిది తారీఖు నాడు ఉండి లెక్కింపడం లెక్కించడం జరిగింది డిసెంబర్ పంతొమ్మిది నుంచి నేటి వరకు అనగా సుమారు డెబ్బై నుంచి డెబ్బై ఒక్క రోజుల వ్యవధిలో ఇక్కడ అమ్మవారి ఆదాయం ఉండి లెక్కించగా రాజరాజేశ్వరి ట్రస్ట్ బోర్డు రాజరాజేశ్వర సేవ సమితి వారి ఆధ్వర్యంలో అదే విధంగా మా ఏసీ గారు ఇన్స్పెక్టర్ రంగారావు సారు అదే విధంగా మా ఎండోమెంట్ ఈవో మోహన్ రెడ్డి గారు ఆలయ సిబ్బంది ధర్మకర్తల మండలి ధర్మకర్తలందరి సమక్షంలో ప్రెస్ మిత్రుల సమక్షంలో అదే విధంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ ఉండి లెక్కింపించడం జరిగింది దానికి సుమారు మనకి నలభై తొమ్మిది లక్షల ఆరు వేల రైతులకు ఆదాయం రావడం జరిగింది కాబట్టి ఈ ఆదాయాన్ని తీసుకెళ్లి ఇండియన్ బ్యాంక్ లో దేవదా దేవ ఏడుపేల వనదుర్గ మాత అమ్మవారి అకౌంట్ లో జమ చేయడం జరుగుతా ఉంది దీని అభివృద్ధి కార్యక్రమాలకు కమిషనర్ ద్వారా ఉత్తర్వుల ప్రకారం దీన్ని ఖర్చు చేయడం జరుగుతూ ఉంటది కాబట్టి ఇట్టి మొక్కులు చెల్లించుకున్నటువంటి భక్తులకు అమ్మవారి ఆశస్సులు మెండుగా ఉండాలని చెప్పి ఈ సందర్భాల నుంచి మహారాష్ట్ర కర్ణాటక తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వచ్చేసి ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించి అమ్మవారి ఆశస్సులు పొందాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం దానికి తగినట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో మన జిల్లా మంత్రివారి ఆధ్వర్యంలో ఇన్చార్జ్ జిల్లా మంత్రివారు మన దేవదాయ శాఖ మంత్రి కొండ సురేఖ గారు ఉన్నారు కాబట్టి వారి ఆధ్వర్యంలో మన యువ యువ నాయకులు యువ ఎమ్మెల్యే గారు రోహిత్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి మండల నాయకుల ఆధ్వర్యంలో మేమందరము సమిష్టిగా మేమందరం చర్చించి ఈ జాతరను వైభవంగా ఉత్సవాన్ని ఆ రంగరంగ వైభవంగా జరిపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ మున్ముందుగిన మేము అమ్మవారి సేవలు అచ్చే భక్తులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా చూస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇక నిన్న రెండు మూడు సార్లు రివ్యూ మీటింగ్ కలెక్టర్ గారు తీసుకోవడం జరిగింది త్వరలోనే ఇక్కడ మనకు మీటింగ్ ఏర్పాటు చేస్తారని సమాచారం ఉన్నది ఏర్పాటు చేయగానే ఇక్కడ ఉన్నటువంటి సవలతులు ఏవైతే ఉన్నాయో సవలతులు అన్ని కింద తర త్వరగా పూర్తి చేస్తారని చెప్పి జిల్లా అధికారులు అందరిని ఆశ ఆశిస్తూ మేమందరము ప్రజలకు అందరికీ మంచి జరగాలని చెప్పి పడిపోయల వనదుర్గ అమ్మవారి ఆశీస్సులు రాష్ట్ర ప్రజలపై అందరిపై సుభిక్షంగా ఉంచాలని సందర్భంగా తెలియజేసి జైవనదుర్గ మాతాకి